రంగారెడ్డి జిల్లా అబ్దుల్లాపూర్మేట్ మండలం చిన్న రావిరాల గ్రామంలో శ్రీ మాణిక్యాంబ సమేత సోమలింగేశ్వర స్వామి వారి పద్దెనిమిదవ అష్టాదశ వార్షిక కళ్యాణోత్సవం సోమవారం నాడు అంగరంగ వైభవంగా జరిగింది. గ్రామంలో వేడుకలు భక్తిభావంతో ప్రారంభమై భక్తుల హర్షధ్వానాల మధ్య స్వామివారి ఉత్సవం అత్యంత వైభవంగా నిర్వహించారు. ఉదయం నుంచే భక్తులు పెద్ద సంఖ్యలో గ్రామానికి చేరుకుని స్వామివారి దర్శనం చేసుకుని ప్రత్యేక పూజలు నిర్వహించి మొక్కులు తీర్చుకున్నారు. స్వామివారి కళ్యాణోత్సవాన్ని అత్యంత భక్తి శ్రద్ధలతో నిర్వహించగా భజనలు, వేద మంత్రోచ్చారణలు, మంగళ వాయిద్యాలు గ్రామాన్ని భక్తిమయంగా మార్చాయి. కళ్యాణ మహోత్సవం అనంతరం భక్తులందరికీ అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. భక్తులకు మహాప్రసాదాన్ని అందజేస్తూ స్వామివారి కృప కటాక్షాలు అందరికీ కలగాలని ప్రార్థించారు. భక్తులకు సేవలు అందించేందుకు గ్రామ ప్రజలు, కమిటీ సభ్యులు, యువకులు కృషి చేశారు. ఈ కార్యక్రమంలో మాజీ సర్పంచ్ సూరకంటి వనజ శ్రీనివాస్ రెడ్డి, మాజీ ఎంపీటీసీ దంతూరి అనితా మహేందర్ గౌడ్, దేవాలయ కమిటీ చైర్మన్ కళ్యాణ్ శ్రీధర్ రెడ్డి, మాజీ సర్పంచ్ జాలికం వెంకటేశు, మాజీ ఎంపీటీసీ కన్నే మల్లేష్ యాదవ్, కళ్ళం లింగారెడ్డి, మాజీ ఉప సర్పంచ్ కోలన్ శేఖర్ రెడ్డి, అబ్బవతి బసవయ్య, పబ్బతి బాలకిషన్ గౌడ్, ఎంకేఎస్ బండారి సత్యనారాయణ, నారెడ్డి లింగారెడ్డి, మాజీ వార్డు సభ్యులు కడవేరు శ్రీనివాసరావు, గండికోట భాస్కర్, కాకర్ల బాలరాజు, పురోహితులు మాడుగుల నారాయణ శర్మ, గ్రామ పెద్దలు, కమిటీ సభ్యులు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు చిన్న రావిరాల గ్రామ పంచాయతీ పరిధిలో మా సోమలింగేశ్వర స్వామి వార్షికోత్సవం పద్దెనిమిదవ వార్షికోత్సవం సందర్భంగా గత పద్దెనిమిది సంవత్సరాల నుంచి ఏకాదశి రోజు మేము కళ్యాణం జరుపుకున్న శివపార్వతుల కళ్యాణం జరుపుకున్న సందర్భంలో మీ న్యూస్ తెలుగు న్యూస్ వాళ్లకు ప్రత్యేకంగా మా గ్రామ తరఫున, మా మహిళా ఆడపడుచుల తరఫున మేము మీకు శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ కార్యక్రమము గత పద్దెనిమిది సంవత్సరాల నుంచి వైభవంగా చుట్టుముట్టు గ్రామాల ఆడపడుచులు వచ్చి ఈ కార్యక్రమాన్ని వైభవంగా ఏర్పాటు చేసుకుంటున్నాము. ఇది గత మేము పార్టీలకు అతీతంగా అతీతంగా కార్యక్రమాన్ని ఎలాంటి డిస్టర్బెన్స్ లేకుండా ఈ కార్యక్రమాన్ని మేము విజయవంతం చేసుకొని ఆడపడుచులకు అందరికీ మేము దీనికి మా గ్రామం తరఫున ప్రత్యేకంగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఇకపోతే ఈ వేల వేల మంది వేల మంది ఈ కార్యక్రమాన్ని చుట్టుముట్టు గ్రామ గ్రామాల వైపు నుండి కానీ రిలేషన్ పర పూర్వకంగా కానీ ప్రత్యేకంగా ఈ కార్యక్రమానికి వచ్చి తిలకించి ఈ శివపార్వతుల కళ్యాణాన్ని తిలకించి వాళ్ళ ఆశీర్వాదం తీసుకొని దీనికి మా మా గ్రామం తరఫున వాళ్ళకు మేము ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము.
గత సంవత్సరము గత పది సంవత్సరాల నుంచి ప్రత్యేకంగా సంవత్సరం సంవత్సరము అనేక మంది అనేక భక్తులు పెరగడము ఈ కార్యక్రమం తిలకించుడు అవుతుంది. దీనికి ఒక విశేషం ఉంది. ఇక్కడ గత నలభై సంవత్సరాల యాభై సంవత్సరాల కింద ఇక్కడ వెలిసిన సోమలింగేశ్వరానికి మేము గత పద్దెనిమిది సంవత్సరాల కింద ప్రతిష్ఠ చేసిన సందర్భంలో వేల వేల మందికి సంవత్సరానికి రకరకాలుగా పెరుగుతూ ఈ కార్యక్రమాన్ని తిలకించి ఈ శివపార్వతుల కార్యక్రమంలో పార్టిసిపేట్ చేస్తున్నారు. వాళ్ళకు ప్రత్యేకంగా గ్రామం తరఫున ధన్యవాదాలు తెలియజేసుకున్నాం. పాలక గత పాలక వర్గం కానీ అంత ఉన్న పాలక వర్గం కానీ ఈ యొక్క సోమలింగేశ్వరుకి ప్రతి ఒక్కరూ సహకరించి చుట్టుముట్టు ఉన్న ఇండస్ట్రీ వాళ్ళకి ఇట్లా దాతలుగా సమర్పించి ఈ దేవాలయానికి సహకరించినందుకు వాళ్ళకి ఇట్లా ప్రత్యేకంగా ధన్యవాదాలు. కానీ ఏది ఏమైనా మా గ్రామము ఎందుకో ఏమో కానీ ఇక్కడ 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 కళ్యాణం రోజు మాత్రం చాలా పవిత్రంగా పబ్లిక్ కానీ ప్రజలు కానీ ప్రత్యేకంగా దీన్ని ఎందుకో ఏమో చాలా మా అదృష్టంగా భావిస్తున్నాం.
గత పద్దెనిమిది సంవత్సరాలుగా నిర్వహిస్తున్న శ్రీ శ్రీ మాణిక్యాంబ సోమలింగేశ్వర స్వామి జాతర సందర్భంగా ఇక్కడికి వచ్చిన అశేష ప్రజానీకానికి, భక్తులకు నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను, శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. గత పద్దెనిమిది సంవత్సరాలుగా ఈ జాతర అంగరంగ వైభవంగా నిర్వహించుకుంటున్నాం మా గ్రామం తరపున. ఈ స్వయంభూ వెలిసిన మన సోమలింగేశ్వర స్వామి భక్తి శ్రద్ధలతో అందరు ఇక్కడ వచ్చిన వాళ్ళందరికీ
ఈ ఈ దేవాలయంలో
ఈ దేవాలయం ఈ దేవాలయంలో స్వయంభూ వెలిసిన మన సోమ స్వయంభూ వెలిసిన మన సోమలింగేశ్వర స్వామి మనం ఎలాంటి కోరికలు కోరినా నెరవేరుస్తాడని మాకు చాలా నమ్మకం ఉంది. ఈ భక్తులు కూడా చాలా నమ్మకంతో వస్తున్నారు. రోజు దినదిన ప్రవర్ధమానంగా అభివృద్ధి చెందుతూ అంటే ప్రత్యేకంగా అది
అంటే మా రైతులు ఇక్కడ ఇక్కడ ఉన్న రామిడి వారి కుటుంబ సభ్యులు వాళ్ళు సహకరించినందుకు వారి ముందస్తు గురించి కొద్దిగా కొద్దిగా వాళ్ళకు వాళ్ళ సహకారం గిట్లా ఉంటది.
వాళ్ళు వాళ్ళందరికీ.
రోడ్డు విషయంలో గిట్లా దేవాలయానికి సహకరిస్తున్నామని చెప్పి వాళ్ళు చెప్పడం అవుతుంది. వాళ్ళ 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 సంపూర్ణ మద్దతు గిట్లా ఈ దేవాలయానికి అవసరం ఉంటుందని మేము కోరుచున్నాం.
మెట్టులో ఇక్కడ నల్గొండ బార్డర్ కు లాస్ట్ గ్రామం అయిపోయింది చిన్నరావిరాల గ్రామం. మా గ్రామ పంచాయతీ పరిధిలో గోలేడి అండ్ చిన్నరావిరాల గ్రామం బండరావిరాల రెవెన్యూ పరిధిలోకి వస్తుంది. కాబట్టి మాకు మా తాత ముత్తాతల నుండి ఇక్కడ దైవ కార్యం సోమలింగేశ్వర స్వామి, భ్రమరాంబికాదేవి అనే అమ్మవార్లు శివపార్వతులు ఇక్కడ ఉన్నదని చెప్పేసి మాకు మా తెలివచ్చిన సంధి యాభై సంవత్సరాల కిందే తెలుసు. గతంలో రెండు వందల సంవత్సరాల కింద కూడా ఇక్కడ గొల్లగూడెం అనే గ్రామం ఉండేనట మా పెద్దలు చెప్పారు. ఆ గొల్లగూడ గ్రామంలో రాను రాను శిథిలావస్థకై గుడి శిథిలాస్థితులు ఉండే.
కాక కాకపోతే గత పద్దెనిమిది సంవత్సరాలు ఇరవై సంవత్సరాల కిందట మేము గ్రామ పెద్దలము మరియు మూడు గ్రామాల పెద్దలము చిన్నలము అందరం సమిష్టిగా ఆలోచన చేసి ఇక్కడ సోమలింగేశ్వర స్వామి ఆలయాన్ని పేరు మీద, భ్రమరాంబిక అమ్మవారి పేరు మీద నూతన విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమాలు చేపడితే బాగుంటుందని చెప్పేసి అందరి సహకారాలతో మేము ఏర్పాటు చేసుకోవడం జరిగింది. పార్టీలకు అనుకూలంగా ఎలాంటి భేదాభిప్రాయాలు లేకుండా అన్ని కార్యక్రమాలు విజయవంతం చేసుకుంటున్నాం. ఇక్కడికి గతంలో ఇక్కడ ప్రతి సంవత్సరము ఈ యొక్క కళ్యాణ కార్యక్రమాలు జరపకుంటూ గతంలో మా పెద్దలు ఇక్కడ ఆ మొక్కులు మొక్కులు అనేటి స్వామివారి మొక్కులు తీసుకున్న వారికి వారికి అధిక అనేక రకాలుగా శుభ ఫలితాలు అనేటి ఆ మొక్కులు నెరవేరడం వల్ల రాను రాను ఇంకా అభి అభివృద్ధి జరుగుతుంది. కార్యక్రమం ఇంకా కళ్యాణ కార్యక్రమం డెవలప్ అవుతుంది. స్వామివారికి మాకు అన్ని కోరికలు నెరవేరుతున్నాయి. మాకు అందుకని అశేషమైన గ్రామాల చుట్టుపక్కల ఈ కళ్యాణ కార్యక్రమం చుట్టుపక్కల గ్రామస్తులు అందరూ ఈ యొక్క కార్యక్రమానికి ఇచ్చేసి మంచి స్వామివారికి ఈ యొక్క కట్న కానుకలు చందాలు కూడా సమర్పించుకోవడం జరుగుతుంది. వారి శక్తి కొలది వారి కుటుంబాలకు భగవంతుడు అనేక ఆశీస్సులు ఇస్తున్నాడు అని చెప్పేసి నమ్మకంతో ఇక్కడ ప్రజలందరూ, ఇక్కడ భక్తులందరూ ఇక్కడ విచ్చేస్తున్నారు. ఆ యొక్క వారి భక్త సమాజం కొరకే ఇక్కడ ఈ గుడి కూడా అభివృద్ధి అవుతుంది.